Hi friends, welcome to Mani channel. ఈ వీడియో ఏంటంటే మొన్న శ్రీరామనవమి వీడియో పెట్టాలనుకుంటున్నా, కొంచెం లేట్ అయింది, నెట్ ఇష్యూ ఉండి వీడియో పెట్టలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను, అందుకే నేను ముందుగా చెప్తున్నాను. చాలా అంటే చాలా బాగా చేశారు మా ఊర్లో శ్రీరామ. అంటే మా ఊరు అంటే మా ఊరు కాదు, మా అమ్మ వాళ్ళ ఊరు. నేను ఈసారి ఉగాదికి వెళ్ళి శ్రీరామనవమి దాకా అక్కడే నిద్ర చెయ్యాలి అనేసరికి కంపల్సరిగా శ్రీరామనవమి పండగ దాకా ఉండి మరుసటి రోజు వచ్చేసాను. మరుసటి అందువల్ల నేను ఇప్పుడు దాకా వీడియో పెట్టలేదు, సారీ సారీ ఫ్రెండ్స్. రాముల వారిని సాయంత్రం ఊరేగించేటప్పుడు వసంతం చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశాను నేనైతే. అయితే నేను ఎక్కడా కనిపించను, ఎక్కడో టూ టైమ్స్ కనిపించానేమో అంతే, ఎందుకంటే నేను వీడియో తీస్తా అట్లా ఉన్నాను. తర్వాత మిగతా చోట్ల ఎక్కడా వీడియో తీయలేదు నేను, ఇంకా ఎంజాయ్ చేశాను. మా ఊరి శ్రీరామనవమి పండగ చాలా అంటే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఈ వీడియో చూసి చివరి వరకు చూడండి, ఎంత బాగుంటుంది అంటే చాలా బాగుంటుంది.
శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో బ్రాహ్మణేభ్యో మహాజనేభ్యో వేదవిద్భ్యో నమో నమః. ఆచమ్య అమ్మ సార్ చేయకడుక్కొని మూడు సార్లు నీళ్లు తాగండి. ఆచమ్య హస్తం రక్షాయ ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, మళ్ళీ ఓం మాధవాయ స్వాహ, మళ్ళీ ఒకసారి చేయగలుగుకోండి. గోవిందాయ నమః. అట్లానే మీరు తీసుకొని మీ ఆడవాళ్ళకి వేయండి. ఆచమ్య హస్తం రక్ష వేసేసి మాంగళ్య ధారణ ముహూర్త శుభ ముహూర్తో అస్తు.
స్వామి వారికి చక్కగా కూడా ఏమిటయ్యా అంటే ఆ పుష్పమాల ముహూర్తం జరిగింది. ఎలా జరిగిందయ్యా అంటే బహు ఆనందంగా జరిగిందంటే అందుకే అంటున్నాం, ఆనందమానందమాయనే మా రామయ్య పెళ్లి కొడుకాయనే, ఆనందమానందమాయనే మా సీతమ్మ పెళ్లి కూతురా.
లేరా నూనె రా రావుల వాళ్ళు బాగా కనపడట్లేదు. అబ్బా ఎంత బాగుంది. ఇటు చూడు, దీంట్లో చూడు ఎంత బాగా కనపడుతుందా.
ఏయ్ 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 డాన్స్ చేయండి. హాయ్ హాయ్ చెప్పు, ఏంది నేను అడిగేది? హనుమంతుడు. వద్దు వద్దు వద్దు, వీడియో వీడియో ఫోన్ పాడైద్ది. దీపు హాయ్. వీడియో తీమాయ్, ఫోటో తీమాయ్.
వీడియోలో ఫోటోలు స్క్రీన్ షాట్లు తీసుకోవచ్చు.
వద్దులే తీ, మన ఇద్దరు సపరేట్గా.
వీడియో. ఇందాక ఒంట్లోకి వచ్చినట్టు యాక్టింగ్.
భోగలి శ్రీనివారు స్వామివారికి యాభై రూపాయలు కానుక ఇచ్చారు. వారిని వారి కుటుంబాన్ని శ్రీ సీతారామచంద్రమూర్తి స్వామి ఎల్లవేళలా కాపాడుగాక.